Welcome to our news today Telangana Karimnagar న్యూస్కి స్వాగతం. మనతో ఉన్నారు కొంకటి లక్ష్మణ్, ఇందుర్తి ఒక రైతు. నెల రోజుల పాలన ఎలా ఉంది, ఆ రైతు మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం సార్.
ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
నాకు నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు. కాంగ్రెస్ పార్టీ వచ్చి నెల రోజులు అవుతుంది. ఉం?
ఉమ్.
ఎట్లా ఉందనుకుంటారు ప్రజలు?
కాంగ్రెస్ పార్టీ వచ్చి నెల రోజులు అయింది. కాకపోతే ఇప్పుడిప్పుడే అవతల వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోతుండ్రు.
ఉం.
ఈ నెల రోజుల లోపట్నే అంటే కరెంటు కావచ్చు, లేకపోతే రైతు సంబంధించిన రైతు బంధు కావచ్చు, సకాలంలో వేయలేకపోయిండ్రు.
అంటే కరెంటు ఏముంది ఇస్తున్నారు కదా.
కరెంటు చాలాసార్లు కట్ అవుతుంది సార్.
ఉం.
అంతకుముందు ఇంత ఇంత కట్ కాలే.
ఉం.
ఇప్పుడు నైట్ కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు నైట్ కూడా ఇచ్చేది.
ఉం.
ఇప్పుడు నైట్ ఇస్తలేరు.
అంటే పవర్ కటింగ్స్ ఎక్కువ ఉన్నాయి.
పవర్ కటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, కోతలు ఉన్నాయి.
ఉం.
దాదాపు రోజుకు ఏడెనిమిది సార్లు కట్ అవుతుంది, వచ్చుకుంటా పోతాను.
అంటే రైతులు ఎలాంటి ఈ పవర్ కట్స్ వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
రైతులు ఏమనుకుంటారంటే ఇప్పుడే ఈ శీతాకాలము ముయ్యక ముందే ఈ కరెంటు అనేది ఇన్నిసార్లు కట్ అయితే మరి ఎండాకాలంలో వేసవి లోపట ఇంత పాడి పాడి ప్యాడీ చేసుకునే రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ నీటి కొరత సమస్యను ఎదుర్కొనేటువంటి పొజిషన్ ఉంటుందని చెప్పి భయపడుతున్నారు.
ఉం.
కరెంటు కోత వల్ల పంట చేతికొచ్చే పరిస్థితి లే లేదు అని చెప్పని ఇప్పుడు రైతులు ఆవేదన ఆవేదన చెందుతున్నారు.
ఇంకా ఏమేం సమస్యలు నోటీస్ చేసారు? ఇంకెట్లా?
రైతు బంధు మీద ఇప్పటికీ అసంతృప్తి ఉన్నారు. రైతు బంధు సకాలంలో వేయలేకపోయినరు.
ఉం. అంటే ఈ ఫస్ట్ సన్నకారు రైతులకు పడినాయి అంటున్నారు కదా.
అంటే ఒక ముప్పై గుంటలు ఎకరం లోపే పడ్డాయి సార్.
ఉం.
ఇప్పుడు రెండు ఎకరాలు మూడు ఎకరాల వరకు ఇంకా పడలేదు.
రాలేదు.
వేస్తున్నామని అంటాను కానీ ఇంతవరకు అయితే మెసేజ్ కూడా మాకు రావు, వస్తలేవు.
ఉం. ఏమంటున్నారు?
ఏమంటారు బా ఇప్పుడు టీవీలలో చూస్తున్నాము, ప్రభాకర్ కావచ్చు, లేకపోతే ఆయన భట్టి విక్రమార్క కావచ్చు, వేస్తున్నాము నడుస్తున్నాయి, ఆల్రెడీ మేము ఎకరం వైజ్ వేస్తున్నాం అని చెప్పి అంటారు.
ఉం. ఉం.
కానీ ఇంతవరకు రెండు ఎకరాలలోకి అయితే ఇంతవరకు పడలేదు.
ఉం. ఇప్పటి వరకు రాలేదు.
ఇప్పటి వరకు అయితే మాకు పడలేదు, అకౌంట్లో మాకు జమ కాలేదు.
మన ఇందుర్తిలో అయితే ఇందుర్తి మండలంలో మీ రైతులు అయితే
చిలుకోడు మండలం ఇందూరు ఇందుర్తిలో అయితే మాకు ఇంతవరకు అయితే రెండు మూడు ఎకరాలు ఒక రెండు ఎకరాల వరకు ఇంతవరకు మాకు జమ కాలేదు.
జమ కాలేదు. అంటే ఏమనుకుంటున్నారు ప్రజలు? అంటే ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రజలు అనుకునేది ఏంటంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయినరు.
ఉం.
ఇప్పుడు ఈ ఈ అవకాశం అనేది రా అందిపుచ్చుకోలేకపోయినరు. ఇప్పుడు బీజేపీ పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం కానీ, ఇప్పుడు బీజేపీ కష్టపడి సంపాదించిన ఆస్తిని ఏదో పాములు పెట్టిన పుట్టలు పాములు చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైనట్టు బీజేపీ వాళ్ళు గతంలో కష్టపడి
ఉం. ఉం.
అధికారం వస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఆ లబ్ధిని పొందిండ్రు.
ఉమ్.
ఇటువంటి హామీలు ఇచ్చి ఈ రకమైనటువంటి లబ్ధిని పొందిరు. ప్రజలు ఆశపడి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇలా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితికి వచ్చారు. అటువంటి ఈ వైఫల్యము ఒక నెల రోజుల లోపలనే ఏర్పడుతుంది. కాకపోతే నెల రోజుల లోపల ఎట్లా ఏర్పడుతుంది అని చెప్పి అంటారు, కానీ అన్నం ఉడికినాక ఒక మెతుకు చూస్తే ఏర్పడుతుంది. వీళ్ళ నెల రోజుల పరిపాలన ఇప్పుడే వైఫల్యం చెందినట్టు మాకు అనిపిస్తుంది. రైతులు అయితే గగ్గోలు పెడుతుండ్రు, ఇప్పుడే కరెంటు పోతే ఎండాకాలం ఎట్లుంటుంది అని చెప్పని ఆలోచన మీద ఉన్నారు, అసంతృప్తితోటి ఉన్నారు. స్టార్ట్ అయింది అసంతృప్తి. ఇంకా రెండు మూడు నెలలు యాసంగి వరకు, మే నెల ఏప్రిల్ నెల వరకు వీళ్ళ కరెంటు ఉత్పత్తి అనేది ఎట్లా ఇస్తారు, అందిస్తారు అనే సంగతి ఏర్పడుతుంది. వేచి చూడవలసిన పరిస్థితి ఉంది.
వెయిట్ చేస్తున్నారు.
Wait and see.
ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రజలు ఏం చూసి గెలిపించారు?
కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చింది అంటే ఫస్ట్ ఆప్షన్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, హామీలను నమ్మిండ్రు ప్రజలు.
ఏం గెస్ చేశారు? ఉమ్. అంటే హామీలను ఓకే,
ప్రజలు ఈ ఉచితాలు అనే దానికి అలవాటు పడి పడిపోయారు.
అంటే హామీలే మెయిన్ ముఖ్య పాత్ర.
కానీ తెలంగాణ లోపల ఆ హామీలు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ హామీలతోటే మొగ్గు చూపింది.
ఒక రైతుగా గత ప్రభుత్వం ఓడిపోవడానికి ఏం కారణాలు అనుకుంటున్నారు ప్రజలు?
ఈ అహంభావము, గర్వము, అతనికి ఉన్నటువంటి పరిస్థితి, నేనే అది అని చెప్పనే పాల పరిపాలనతోటి ఆయన బాగా విసిగి వేసారిపోయినారు ప్రజలు.
ఉమ్.
పాలన లోపల పారదర్శకత లేకుండా ఈ ఏకఛత్రాధిపత్యము అధికారాన్ని దగ్గర ఉంచుకున్నాడు, ఎవరినైనా దగ్గర రాకుండా మాట్లాడకుండా చేయడం ఆయన వైఫల్యానికి కారణం.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఇలాంటి దొరల పాలన టైపు ఎవరితో కలిసి మాట్లాడకపోవడము, నియంత పాలన టైపు, ఇది ప్రజలు జీర్ణించుకోలేరు.
నియంత పాలన
అంటే ప్రజల్లోకి కలవలేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు.
జీర్ణించుకోలేకపోయారు, కలవలేకపోయారు.
సో ఇది ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎలక్షన్లు ఎట్లా ఉండబోతున్నాయి అనుకో?
పార్లమెంటు ఎలక్షన్లు అయితే ఒక వినూత్నమైనటువంటి ఆలోచన విధానం తెలంగాణ ప్రజలు చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. వినూత్నమైన ఆలోచన అని చెప్పంటే అసలు అసలు ఏం జరుగుతుంది దేశం లోపల, ఏం జరుగుతుంది
అంటే ఒక సామాన్యునిగా, ఒక రైతుగా మీరు ఇరుగు పొరుగుళ్ళు, మీరు నలుగురు కూర్చున్న కాడ ఏం మాట్లాడుకుంటున్నారు?
ఇప్పుడు కేంద్ర పరిపాలన గురించి ఇప్పుడిప్పుడే రైతులకు అర్థమవుతుంది. ఇన్ని రోజుల దాకా కప్పిపుచ్చిండ్రు. ఈ ఈ రోజు నుంచి అయితే నాకు తెలిసినంత వరకు రైతులకు, స్త్రీలకు కావచ్చు, తమ వృద్ధులకు కావచ్చు, బీజేపీ పరిపాలన గురించి తెలుసుకోలేకపోయినారు. ఇప్పుడు మాత్రం కొంతవరకు అన్ని రకాలుగా దేశానికి మోడీ రక్షణగా ఉంటాడు, మోడీ పరిపాలనే బాగుంటుందని చెప్పి ఆలోచనకు వచ్చారు జనం ఎక్కువ శాతం.
ఓకే, అంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే బాగుంటుందని?
నాకు తెలిసిన వరకు అయితే మా మిత్రులతో కూడా ఎంతో మందితో మేము చర్చించినాం.
ఉమ్.
అప్పుడు మేము కాంగ్రెస్కి వేసినాం, కానీ ఇప్పుడైతే మేము కాంగ్రెస్కి ఏమో టీఆర్ఎస్కి ఏమో బీజేపీకే మా ఓటు అని చెప్పి చాలామంది అభిప్రాయపడతారు.
ఉమ్.
సెంట్రల్లో కంపల్సరీ మోడీ గవర్నమెంటే ఉండాలి, అట్లయితేనే దేశానికి రక్ష అనే ఆలోచనకు చదువుకున్న స్టూడెంట్స్ కావచ్చు, చదువుకున్న లీడర్లు కాబట్టి ఆలోచన చేస్తుంది.
ఓకే, రానున్న టైంలో అసెంబ్లీ ఎన్ని అసెంబ్లీ ఎన్నికలు కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడు పార్లమెంట్ వచ్చినాయి. పార్లమెంట్లో బీజేపీలో ఎవరికి సీట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మన కరీంనగర్కి?
మాదైతే సార్, మాది అసెంబ్లీ అయితే హుస్నాబాద్ సిద్దిపేట డిస్టిక్ వస్తుంది.
ఉమ్.
మేము ప్రస్తుతం ఇప్పుడు పార్లమెంటు కాన్స్టిట్యూన్సీకి వచ్చే వరకు మాది కరీంనగర్ పార్లమెంట్కి వస్తుంది, పరిధికి వస్తుంది.
ఉమ్. ఆ, క- పార్లమెంట్కి వచ్చేస్తే మీరు కరీంనగర్కి వచ్చేస్తారు.
అవును సార్.
ఉమ్. సో ఏ బీజేపీ తరపున ఏ లీడర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సరే, ఈసారి భిన్నంగా ఉండేటట్టుంది అసలు ఇక్కడ పరిస్థితి అయితే చాలా వరకు. సరే, ఈ సుగుణాకర్ సార్ అయితే చాలా టూ ఇయర్స్ నుంచి ఇక్కడ కరీంనగర్ సెంటర్ లోపల ఈ రైతు సంబంధించినటువంటి ఈ ప్రోగ్రామ్స్ పెట్టి చాలా వరకు జనంలో చైతన్యపరిచాడు. పంటలు పండించడం కానీ, పాడి పంటలు కానీ, ఏ ఏ రకమైనటువంటి పంటలైనా కానీ.
సో ఓకే, కొంకటి లక్ష్మణ్ ఒక సామాన్య రైతు, వారి ఆవేదన ఎట్లా ఉంది, నెల రోజుల పాలన ప్రజల్లో ఏ రకమైన ఆ, అనుభవం ఉంది అనే విషయాలు మనం మాట్లాడినాము. చూస్తూనే ఉండండి.